మరనాత. నేటి గురువారము తన దివ్యమైన వాక్య వాగ్దానములిచ్చిన త్రియేక దేవుని నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. 2025 అక్టోబర్ 30వ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము 2వ రాజుల గ్రంథము 25వ అధ్యాయము 29వ వచనము. అతడు తన బందీగృహ వస్త్రములను తీసివేసి వేరు వస్త్రములను ధరించుకొని తాను బ్రతికిన దినములన్నీ రాజు సన్నిధిని భోజనం చేయుచూ వచ్చెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, సైతాను బంధకాలలో, లోక బంధకాలలో అయితేనేమి, మన దుష్ప్రవర్తన వలననైతేనేమి, పొరపాటున అపవాది తంత్రములలో చిక్కుబడి ఖైదు వంటి పరిస్థితులలోకి నెట్టివేయబడినను యేసుక్రీస్తు ప్రభువు తన పరిశుద్ధాత్మ శక్తితో ఆ బందీగృహ వస్త్రములను తీసివేసి తన బిడ్డలను అవమానించిన వారి ఎదుట వారిని ఉన్నత స్థానంలో కూర్చుండబెట్టి నిరంతరము ఏ లోటు లేకుండా కాపాడి సంరక్షించేవాడు సర్వశక్తుడైన యేసుక్రీస్తునాథుడు. కావున సైతాను బంధకాలలో నుండి, అపవాది శోధనలలో నుండి విడిపించి తన చిత్తముచే పరిశుద్ధాత్మ శక్తిని కుమ్మరించి ఆనంద ఉల్లాస వస్త్రములను ధరింపచేసి మనము తన సంరక్షణలో ఏ లోటు లేకుండా తన సమృద్ధి అయిన తలాంతులతో నింపబడి కృతజ్ఞత కలిగి ఆయన సన్నిధిలో నిరంతరము నివసించగల కృపాక్షేమములను మనెల్లరకు దయచేయునుగాక. ఆమెన్. ప్రార్థన. నిరంతరము మమ్మల్ని నీ పరిశుద్ధాత్మ శక్తితో కాపాడుచు సంరక్షించుచున్న యేసుక్రీస్తు ప్రభువా, నేటి గురువారము ఈ వాక్య వాగ్దానం ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లించుచున్నాము. మా దోషముల ద్వారా సైతాను బంధకములలో చిక్కుబడి మేము నీకు వ్యతిరేకమైనవి ఎల్లకూడని ప్రదేశములకు వెళ్ళి ఆశీర్వాదములను కోల్పోయి బందీలుగా చిక్కుబడి ఉన్నాము. తద్వారా దుఃఖకరమైన వస్త్రములు ఆవరించి ఉండగా నీ పరిశుద్ధాత్మ శక్తిచే తొలగించి దురాత్మ శక్తులను పారద్రోలి ఉల్లాస వస్త్రములు ధరింపచేసినందుకు వందనములు చెల్లించుచున్నాము. మా రాష్ట్రములను భయంకరమైన తుఫాను నుండి కాపుదల ఇచ్చి సంరక్షించినందుకు వందనములు చెల్లించుచున్నాము. ఎవరైతే ఆస్తులను, పంటలను, పశువులను అయిన వారిని కోల్పోయినారో వారిని ఆదరించుము. మరలా సురక్షితమైన వాతావరణమును నెలకొల్పుము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనల వర్షం కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నీ ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు అనుగ్రహించి మాకు కావలసినవి అన్నీ నూరంతలుగా కుమ్మరించుము.
ఏ అంశం మరచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ, తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున మన బందీగృహ వస్త్రములను విడిపించి, మనము బ్రతికిన దినములన్నీ ఆయన సన్నిధిలో భోజనం చేయు భాగ్యములతో సురక్షితముగా ఎల్లప్పుడూ నివసించగల సహవాసమును దయచేసి, తన దూతల సహకారము నిరంతరము మనెల్లరకు అనుగ్రహించునుగాక. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
ఎంతటి వాడను నేను యేసయ్యా, కొంతైనా యోగ్యుడను కానయ్యా. ఎంతటి వాడను నేను యేసయ్యా, కొంతైన యోగ్యుడను కానయ్యా. ఇంతగా నన్ను హెచ్చించుటకు, ఈ స్థితిలో నన్నుంచుటకు, ఇంతగా నన్ను హెచ్చించుటకు, ఈ స్థితిలో నన్నుంచుటకు, ఎంతటి వాడను నేను యేసయ్యా, కొంతైన యోగ్యుడను కానయ్యా.